Balakrishna Boyapati Srinu combo అంటే ఫ్యాన్స్కు పూనకాలే. సింహ, లెజెండ్ వంటి సినిమాలతో బాలకృష్ణకు మంచి విందునిచ్చాడు బోయపాటి. ఇక ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత అఖండకు సీక్వెల్గా అఖండ 2తో ఈ యొక్క కాంబో మళ్ళీ వస్తూ ఉంది. ఇక ఇప్పటికే మూవీ కాన్సెప్ట్ వీడియోలతో అంచనాలు పెంచిన ఈ కాంబో ఇప్పుడు టీజర్తో వచ్చేసింది. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా అఖండ 2 టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. బాలయ్య బర్త్డేకి ఒకరోజు ముందే నిన్న టీజర్ను రిలీజ్ చేసి ఫ్యాన్స్కు ట్రీట్ ఇచ్చేశారు. టీజర్ చాలా పవర్ఫుల్గా సాగింది. ఇక ఈ యొక్క టీజర్లో ప్రతి ఒక్క అంశాలను ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. మాస్ యాక్షన్ కాన్సెప్ట్తో అఖండ 2 తెరకెక్కుతున్నట్లు తెలుస్తూ ఉంది. బాలకృష్ణ తన ఉగ్ర రూపంతో ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. థియేటర్లో తాండవం అఖండ తాండవం మొదలవుతుందని హింట్ ఇచ్చేసింది టీజర్. ఇక దానికి తోడు తమన్ బీజిఎం, బాలకృష్ణ మాస్ ఎలిమెంట్స్కి ఇచ్చిన మ్యూజిక్ స్కోర్ టీజర్కి హైలైట్గా నిలిచింది. మొత్తంగా అఖండ 2 టీజర్ బాలయ్య అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే అఖండ 2తో థియేటర్లో దేశం మొత్తం ఈసారి తాండవమే. ఇక అఖండ 2 షూటింగ్ అద్భుతమైన ప్రదేశాల్లో షూటింగ్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళలో పలు కీలక సన్నివేశాలు కూడా బోయపాటి శ్రీను షూట్ చేశాడు. అంతేకాకుండా ఇటీవల జార్జియాలో కూడా షూటింగ్ షెడ్యూల్ను పూర్తి చేసుకున్నారు. ఇక ఈ యొక్క సన్నివేశాలు మూవీలో హైలైట్ ఉండనున్నాయని చెబుతూ ఉన్నారు మేకర్స్. ఇక అఖండ 2లో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఆది పినిశెట్టి శక్తివంతమైన విలన్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక పోతే నందమూరి తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. సంక్రాంతి సందర్భంగా సెప్టెంబర్ 25న పాన్ ఇండియా వైడ్గా ఈ సినిమా విడుదల కాబోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఇందులో మీరు త్రిశూలంతో ఎంట్రీ ఇచ్చిన విజువల్స్ కానీ, అలాగే త్రిశూలంతో యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.